ఏం పేరు? ఏం పేరు? వద్దని చెప్తుంది కుమారి ఆ పిల్ల.
ఉమ్.
ఇది వద్దు, చాలా తెలివిగల పిల్ల ఈ పిల్ల. ఏంటి వద్దా?
అయిపోయింది.
సగం అదే సినిమాలో సగం గుండు గీసి అలా చేస్తే ఈ కుట్టు ఇలా పట్టు పట్టుకో, విక్రమార్కుడు సినిమాలో లాగా అయిపోద్ది.
విక్రమార్కుడు.
అయిపోయింది.
నేనే లేచిపో. కదలకో, అదిగో కాలు, అదిగో కాలు ఎలా తని పెడుతుందో చూసావా? తన్ని ఫ్రీగా పిల్లలు కదలనే కూడా మన ఫస్ట్ పాయింట్ అది. ఏం పేరు పిల్ల పేరు? ఏం పేరు మాట్లాడు.
భవ్యశ్రీ.
అదిగో చూసావా? అబ్బో చాలా బోల్డు మంది వస్తారు నా దగ్గరికి ఇలాగా. బుజ్జి అది ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, కంగారు లేదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వదిలేస్తా నిన్ను.
అయిపోయింది.
ఓయ్
అయిపోయింది అయిపోయింది.
కాన్వెంట్కి వెళ్తున్నావు నువ్వు? వెళ్తున్నావా లేదా?
లేదు ఇంకా.
లేదన్న. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి, ఆగు ఒక్క నిమిషం ఆగు.
అయిపోయింది అయిపోయింది ఆడ.
అయిపోయింది.
ఏంటండి
ఆ, అడుగు. ఆ, ఆ, ఆ. అయిపోయింది, బాగానే ఉంది. ఆ, అయిపోయింది. ఆ, లేదు. ఆగో ఆగో. ఆ,
కొంచెం సరిగ్గా పెట్టు, సరిగ్గా చూపించు,
అయిపోయింది. అయిపోయింది.
ఏది ఇంకో చెవి ఏది?
ఇలా ఇలా చూపించు, ఇలా చూపించు, సరిగ్గా చూపించు, చూస్తారు
ఇంకో చెవి ఏది? ఆ అమ్మాయి పేరు చూపించండమ్మా.
కదలక కదలక. ఆ,
అంతే. ఓకే
ఉమ్.
బా.
ఏదేది రెండు చెవులు అయ్యి. ఇగో చూడు ఇటు.
ఆ, ఆగు ఆగు.
ఇటు చూడు, అటు చూడు, నేను.
ఓ సూపర్ సూపర్. <chuckles>